హాయ్ అండి, అందరికీ నమస్కారం. కావ్య అయితే రాజ్ కోసం అయితే అక్కడ గుడిలో వెతుకుతూ ఉంటుంది. యామిని కూడా రాజ్ కోసం చాలా వెతుకుతూ ఉంటుంది గుడిలో అయితే. అక్కడికి కావ్య దగ్గరికి అయితే రాజ్ వెళ్తాడు. వెళ్ళి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు కావ్యని. వెంటనే రాజ్ని చూసిన కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. అయ్యో ఒక నిమిషం రండి రండి, వాళ్ళు చూస్తారు అని చెప్పి కావ్యనైతే చేతి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు రాజ్ అయితే. ఇద్దరు కలిసి అక్కడ గుడిలో ఉన్న దేవుని ఉంచిన రూమ్లోకి అయితే ఇద్దరు వెళ్తూ ఉంటారు. యామినిని చూసి రాజు అయితే కావ్యని ఆ రూమ్లోకి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. యామిని అయితే రాజ్ కోసం చాలా వెతుకుతూ ఉంటుంది బయట. వీళ్ళు వెళ్ళిన రూమ్కి అయితే పంతులు గారు చూడకుండా ఆ రూమ్కి ఎవరు లేరు అని ఫోటోలు అయితే ఉన్నాయి కదా దేవుని అని చెప్పి తాళం వేసుకొని వెళ్తాడు. వెంటనే రాజు అయితే ఆ డోర్ తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ డోర్ తీస్తూ ఉంటాడు. కావ్య అయితే అలా చూస్తూ ఉంటుంది. కానీ ఆ డోర్కు తాళం వేయడంతో బయట తాళం వేశారు పంతులు గారు కాబట్టి ఆ డోరు మాత్రం ఎంత లాగినా అసలు రాదు. రాజు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. కావ్య అయితే అక్కడ రాముల వారి కళ్యాణానికి శుభగడియలు మొదలయ్యాయి, అక్కడ పెళ్లి జరుగుతుంది, వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో సరే సరే అని చెప్పి రాజు అయితే అంటూ ఉంటాడు. కావ్య అయితే ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు, ఏం చేస్తారు ఇప్పుడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే రాజు అయితే అక్కడ రూమ్లో ఉన్న పీటలు తీసుకొచ్చి అయితే అక్కడ అరేంజ్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న దేవుడి ఫటాన్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చి అక్కడ పువ్వులు అన్నీ అలంకరిస్తూ దేవుడి ఫోటో పెట్టి అక్కడ రెండు పీటలు వేసి అన్ని పూజకైతే తయారు చేస్తారు. అదంతా చూసి కావ్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అక్కడ రాజ్ మరియు కావ్య అయితే ఇద్దరు పీటల మీద కూర్చొని దేవుడి ఫోటోకి అయితే పూజ చేస్తూ ఉంటారు. కావ్య అయితే చాలా సంతోషంగా పూజనైతే చేస్తూ ఉంటుంది. అక్కడ గుడిలో అయితే అపర్ణ సుభాష్ అయితే అక్కడ రాముల వారి కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటారు. వీళ్ళైతే ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe.